Hi everyone, welcome to Innovative Housewife vlog. I hope అందరూ బాగున్నారని అనుకుంటూ ఈ వీడియో వచ్చేసి బట్టలకు పెట్టే క్లిప్స్ని బట్టలకు మాత్రమే కాకుండా కిచెన్లో కానీ బెడ్రూమ్లో కానీ మన అవసరానికి తగినట్లుగా ఎలా మార్చుకొని యూజ్ చేసుకునే ఐడియాస్ అనేది షేర్ చేశాను. సో లేట్ చేయకుండా అవేంటో చూసేద్దాం. ఐడియా నెంబర్ 1, ఈ ఐడియా కోసం ఏదైనా ఒక తాడు లాంటి దాన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది వచ్చేసి మా పాప స్కర్ట్ అనమాట. సో పాతది అయిపోయింది అని తీసేసాము. సో దాన్ని నేను యూజ్ చేస్తున్నాను. ఇలాంటి తాడు లేకపోతే మనం బట్టలకు ఆరేసే రోప్ ఉంటుంది కదా, సో ఆ రోపునైనా సరే తీసుకోవచ్చు. మనకి ఎంత దూరం కావాలో అంత దూరం కట్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న తాడుని రెండు వైపులా కూడా విజిబుల్ ప్లాస్టర్తో గోడకి ఇలా అతికించుకోవాలి. అతికించుకోవాలి కదా అని టైట్గా మనం బట్టలకు ఆరేసినట్లుగా అంత టైట్గా లాగైతే అతికించకూడదు. ఇలా కొంచెం వదులుగా లూజుగా ఉన్నట్లుగా చూసుకొని అతికించుకోవాలి. ఇలా అతికించిన తర్వాత ఇంకా ఈ తాడుకి మనం ఇలాంటి క్లిప్పులు అనేది సెట్ చేసుకోవాలి. ఇలా ఎందుకు సెట్ చేసుకోవాలి అంటే మనం ఏదైనా ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ అంటే బర్త్డే కానీ యానివర్సరీ కానీ ఇలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. సో అంటే ఎవ్రీ ఇయర్ బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటాం, అలానే యానివర్సరీని కూడా తప్పకుండా సెలబ్రేట్ చేసుకుంటాం. కాబట్టి ఆ అకేషన్కి తగినట్లుగా అంటే బర్త్డే అయితే పిల్లల చిన్నప్పటివి మెమరీస్గా తీయించిన ఫొటోస్ డెఫినెట్గా ఉంటాయి కాబట్టి సో వాటిలో నుంచి మన అకేషన్కి తగినట్లుగా ఫొటోస్ అనేది సెలెక్ట్ చేసుకొని ఈ సెలెక్ట్ చేసిన ఫొటోస్ని ఈ క్లిప్స్గా పెట్టి డెకరేట్ చేయడం వలన ఎప్పుడు ఒకేలా కాకుండా బర్త్డేస్ కానీ ఏదైనా ఫంక్షన్స్ ఎప్పుడు ఒకేలా డెకరేట్ చేయకుండా ఇలా కొంచెం కొత్తగా డెకరేట్ చేయడం వలన పిల్లలు హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళ చిన్నప్పటి మెమరీస్ని మళ్ళీ మనం గుర్తు చేసినట్లు ఉంటుంది. అలానే ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు కూడా కొంచెం కొత్తగా ఉంటుంది అనమాట. డెకరేషన్ చూడంగానే అబ్బా ఇది భలే సెట్ చేశారే అని అంత ఫీలింగ్ ఉంటుంది. అలానే మనకి హ్యాపీ, ఎందుకంటే డెకరేషన్ మొత్తం చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లోనే ఫినిష్ అయిపోతుంది కాబట్టి. సో నెక్స్ట్ టైం ఏదైనా బర్త్డే పార్టీ జరిగినప్పుడు ఈ విధంగా డెకరేట్ చేయడానికి ట్రై చేయండి. అలానే ఈ నా ఐడియా ఎలా అనిపించింది అంటే ఇలాగా క్లిప్పుల్ని బట్టలకి కాకుండా ఇలా ఫంక్షన్స్కి కూడా మనం ఎలా రీయూజ్ చేసుకోవచ్చు అన్న ఐడియా మీకు ఎలా అనిపించింది అనేది నాతో తప్పకుండా షేర్ చేయండి. ఐడియా నెంబర్ 2, ఇదైతే సింపుల్ ఫోటో ఫ్రేమ్ అనమాట. మనం సెలెక్ట్ చేసుకున్న ఫోటోకి రెండు వైపులా కూడా రెండు క్లిప్స్ అనేది సెట్ చేసుకోవాలి. లేకపోతే ఈ ఫోటో సైజ్ వరకు ఏదైనా కార్డ్బోర్డ్ని కట్ చేసి ఫెవికాల్తో అతికించుకుని అయినా సరే ట్రై చేయొచ్చు. నేనైతే సింపుల్గా ఇలా ఫోటోకి రెండు క్లిప్పులు అనేది సెట్ చేసేసాను. ఇది ఎలా నుంచుంటుంది అనమాట. సో ఇలా మనము హాల్లోనైనా అంటే టీవీ పక్కనైనా సరే మనం సెట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలానే మనం షోకేస్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా చేయటం వల్ల ఆ ఫోటో మీద డస్ట్ కూడా ఏమి పడకుండా ఉంటుంది. అలానే అది గాలికి కూడా ఏం కింద పడిపోకుండా ఉంటుంది అనమాట. ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. నేను క్లియర్గా చూపిస్తున్నాను అది ఎలా నుంచొని ఉంటుందో. సో ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకునే క్లిప్పుల మీద ఆధారపడి ఉంటుంది మన ఫోటో ఫ్రేమ్ పడిపోతుందా లేదా అన్నది. ఐడియా నెంబర్ 3, ఇలా ఏదైనా ఒక ప్లాస్టిక్ క్లిప్ అనేది తీసుకుని ఈ క్లిప్కి ఒక సైడ్లో డబుల్ సైడ్ ప్లాస్టర్ అనేది అతికించుకుని దీని రెండో వైపున గోడకి కానీ లేకపోతే డోర్కి వెనక వైపులో కానీ అతికించుకుంటే సింపుల్గా ఒక ధూప్ స్టిక్ స్టాండ్ అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని ఇలానే ఎందుకు యూజ్ చేయాలి అంటే మనం దేవుడి గుడి దగ్గర సాంబ్రాణి కడ్డీని వెలిగించడానికి స్టాండ్ అయితే ఉంటుంది. సో అక్కడ కాకుండా వేరే ఏదైనా ప్లేస్లో మనము ఈ ధూప్ స్టిక్ని వెలిగించాల్సి అనుకున్న టైంలో ఇలా సింపుల్గా బట్టలు పెట్టే క్లిప్ని ఒక స్టాండ్ లాగా మార్చేసి చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి ఈ చిన్న ఐడియాని.
ఐడియా నెంబర్ 4, ఈ ఐడియా కోసం ఒక కార్డ్బోర్డ్ అనేది తీసుకోవాలి. అలానే మనం తీసుకున్న కార్డ్బోర్డ్ కొంచెం వెడల్పుగా ఉన్నట్టుగా కూడా చూసుకోవాలి. ఇలా తీసుకున్న కార్డ్బోర్డ్కి ఏదైనా ఒక క్రాఫ్ట్ పేపర్ని కార్డ్బోర్డ్ సైజ్ కంటే కొంచెం ఎక్కువగా ఉన్నట్లుగా కట్ చేసుకుని ఫెవికాల్తో ఇలా నీట్గా అతికించుకొని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసిన కార్డ్బోర్డు పైన ఒకే డిస్టెన్స్ ఉండేటట్లుగా క్లిప్లు అనేది సెట్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కార్డ్బోర్డ్కి 4 మాత్రమే సరిపోయినాయి. మనం ఇంకా వెడల్పు ఎక్కువగా ఉంటే మరికొన్ని క్లిప్పులు అనేది సెట్ చేసుకోవచ్చు. ఇలా సెట్ చేసిన వాటిని అలానే హార్డ్ గ్లూతో ఈ కార్డ్బోర్డ్కి అతికించుకోవాలి. ఇలా నీట్గా అతికించుకున్న తర్వాత ఈ కార్డ్బోర్డ్కి వెనక వైపును కూడా ఆ హార్డ్ గ్లూని అప్లై చేసి రూమ్లో ఒక కార్నర్కి అతికించినట్లయితే చాలా అంటే చాలా సింపుల్గా ఒక మినీ హోల్డర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీనిని మనం పిల్లలకు పెట్టే టై, బెల్ట్, ఐడి కార్డ్స్ ఇలాంటివి అయితే డెఫినెట్గా ఉంటాయి. సో వాటిని మనం ఎన్నిసార్లు సర్దినా సరే, అంటే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మనం ఎన్నిసార్లు సర్దినా సరే వాటిని పిల్లలు తీసుకునేటప్పుడు కానీ, తీసిన తర్వాత పెట్టేటప్పుడు కానీ గజిబిజిగా కానీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. సో అలాంటి టైంలో ఇలాంటి ఒక మినీ హోల్డర్ని రెడీ చేసి మనం పెట్టడం వలన చక్కగా వాళ్ళు తీయటానికి ఈజీగా ఉంటుంది. అలానే తీసుకున్న తర్వాత పెట్టడానికి కూడా, తీయటానికి పెట్టడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఐడియా నెంబర్ 5, ఈ ఐడియా కోసం తీసుకున్న క్లిప్ వెనక వైపున ఇలా కాస్త గ్యాప్ ఉన్నట్లుగా ఉన్న క్లిప్ని తీసుకోవాలి. ఇక్కడ ఈ చెక్క క్లిప్కి అయితే కొంచెం గ్యాప్ తక్కువగా ఉంది కాబట్టి సో దాన్ని మనం ఈ ఐడియాకి యూజ్ చేయలేము. ఆ తర్వాత 2 స్పూన్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్న 2 స్పూన్ని మనం తీసుకున్న ఈ ప్లాస్టిక్ క్యాప్కి రెండు వైపులా హార్డ్ గ్లూని అప్లై చేసి ఇలా రివర్స్లో స్పూన్ని ఇలా రివర్స్లో మనం అతికించుకోవాలన్నమాట. అంటే లోపలికి రెండు కూడా ఇలా లోపలికి ఉండేటట్లుగా చూసుకొని హాట్ గ్లూతో అతికించుకుంటే అంతే, మరి చాలా సింపుల్గా ఒక ఆర్గనైజర్ రెడీ అయిపోయింది. ఇంకా దీనిని మనం కిచెన్లో వంట చేసేటప్పుడు కానీ లేకపోతే ఏదైనా ఉడకబెట్టినవి తీయటానికి ఇలా ఎగ్స్ అనే కాకుండా బంగాళదుంపలు ఇంకా స్వీట్ కార్న్ ఇలాంటి వాటిని అయితే మనం వాటర్లోనే అదే ఉడకబెడుతూ ఉంటాము. సో వాటిని బయటకు తీయటానికి, ఇంకా అంతేకాకుండా మనం చపాతీ కానీ పూరి పరాటా ఇలాంటి వాటిని మనము చపాతీని అయితే వెనక ముందు కాల్చడానికి మనం అట్లకాడ యూజ్ చేస్తూ ఉంటాం. అట్లకాడ యూజ్ చేసినప్పుడు ఒకసారి చపాతీ జారి కింద పడిపోతుంది. సో ఆ టైంలో కూడా ఇలాంటి ఒక ఆర్గనైజర్తో మనం చక్కగా రివర్స్లో చక్కగా కాల్చుకోవచ్చు అనమాట. ఇంకా అంతేకాకుండా అప్పడాలు వేయించేటప్పుడు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇలాగా ఒక్క ఆర్గనైజర్ని మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి ఈ ఆర్గనైజర్ని కూడా రెడీ చేసి యూజ్ చేయడానికి. ఐడియా నెంబర్ 6, ఇక్కడ ఏదైనా ఒక వైట్ పేపర్ అనేది తీసుకోవాలి. కంప్లీట్గా వైట్ పేపరే అని కాకుండా ఇలా వన్ సైడ్ యూజ్ చేసిన పేపర్నైనా సరే మనం ఈ ఐడియా కోసం యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా తీసుకున్న పేపర్ని 4 మడతలుగా వేసుకున్న తర్వాత మనం మడతల దగ్గర కట్ చేసుకున్నట్లయితే చిన్న చిన్న స్క్రిబ్లింగ్ పేపర్ లాగా రెడీ అయిపోతాయి. సో వీటిని ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక క్లిప్ అనేది తీసుకోవాలి. ఆ క్లిప్కి ఒకవైపు డబుల్ సైడ్ ప్లాస్టర్ని అతికించి రెండో వైపున కిచెన్లో మనం కొంచెం ఖాళీగా ఉన్న ఏరియాని చూసుకొని ఆ ఏరియాలో ఈ క్లిప్ని అతికించుకోవాలి. ఇలా అతికించిన తర్వాత దీనికి మనం రెడీ చేసిన ఇందాక స్క్రిబ్లింగ్ పేపర్స్ ఉన్నాయి కదా, సో వాటిని అలా తగిలించుకోవాలన్నమాట. ఇలా చేయటం వలన మనము కూరగాయల కోసం బయటకు వెళ్ళేటప్పుడు రిస్ట్ అయితే డెఫినెట్గా రాసుకుంటాం కాబట్టి ఆ టైంలో హడావిడిగా పేపర్స్ కోసం వెతకాల్సిన అవసరం లేకుండా కిచెన్లోనే ఇలా సెట్ చేసుకోవడం వల్ల చక్కగా కూరగాయల లిస్ట్ రాసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంతేకాకుండా గ్రాసరీస్ కూడా అయిపోయినప్పుడు అంటే అయిపోయిన వెంటనే నోట్ చేసుకోవడానికి గుర్తుపెట్టుకోకుండా ఇలా నోట్ చేసుకున్నట్లయితే మనం ఎక్కువ శాతం అయితే గుర్తుంటుంది కాబట్టి సో ఇలా వెంటనే అయిపోయిన వెంటనే రాసుకొని మనము మంత్లీ ఒకసారి గ్రాసరీస్కి వెళ్తాం కాబట్టి సో ఆ టైంలో ఈ చిన్న స్క్రిబ్లింగ్ పేపర్స్ అనేది చాలా బాగా యూజ్ అవుతాయి కాబట్టి సో మీరు తప్పకుండా ట్రై చేయండి. అలానే ఈ ఐడియా ఎలా అనిపించింది అనేది నాతో తప్పకుండా షేర్ చేయండి. ఐడియా నెంబర్ 7, ఇంకా ఇదే క్లిప్ని మనం వేరే విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే ఈ పేపర్లు అనేది తీసేసి చిన్న కాటన్ క్లాత్ లాంటి దాన్ని లేకపోతే పాత నాప్కిన్ అయినా సరే ఈ క్లిప్కి మనం సెట్ చేసుకున్నట్లయితే వంట చేసేటప్పుడు చేతులకున్న తడిని తుడుచుకోవడానికి, లేకపోతే సింకులో ఉన్న సామాన్ అన్నింటిని కడిగిన తర్వాత కానీ చేతులు తుడుచుకోవడానికి, ఇలా ఎలా అయినా సరే అంటే కిచెన్లో ఒక క్లాత్ అనేది ఉన్నట్లయితే తడి తగిలినప్పుడు చక్కగా తుడుచుకోవడానికి ఈజీగా ఉండటం కోసం, అలానే దగ్గరలో కూడా ఉన్నట్లుగా ఉంటుంది కాబట్టి సో ఇలా రెండు విధాలుగా అనమాట. అలా స్క్రిబ్లింగ్ పేపర్స్ లాగా ఇలా చేతులు తుడుచుకునే క్లాత్ అంతా తగిలించుకునే ఒక హ్యాంగర్ లాగా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఐడియా నెంబర్ 8, ఇప్పుడు మరొక క్లిప్ కూడా ఒక సైడ్లో డబుల్ సైడ్ ప్లాస్టర్ అనేది అతికించుకోవాలి. ఇలా అతికించిన తర్వాత డ్రెస్సింగ్ టేబుల్ డోర్స్కి లోపల వైపున, బయట వైపున కాదు లోపల వైపున ఈ క్లిప్ అనేది అతికించుకోవాలి. ఇలా అతికించిన ఈ క్లిప్కి మనం డైలీ వేర్ బ్లాక్ బీడ్స్, అంతేకాకుండా పిల్లలు వేసుకునే చైన్స్ ఇలాగా ఒక బాక్స్లో పెట్టుకుంటే గజిబిజిగా అయిపోకుండా ఉండేటట్లుగా ఏవైతే ఉంటే సో వాటిని ఇలా చక్కగా తగిలించుకోవచ్చు అనమాట. ఇది లైట్ వెయిటే ఉంటాయి కాబట్టి మనం ఎన్ని వేసినా సరే కొంచెం బరువు కాస్తుంది అనమాట. సో ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ క్లిప్ని. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. ఐడియా నెంబర్ 9, ఏదైనా ప్యాకెట్ని క్లోజ్ చేసి మనం యూజ్ చేసిన తర్వాత అంటే ఏదైనా డబ్బాలు పోసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్నట్లుగా కానీ లేకపోతే పొరపాటున మనం ఏదైనా కట్ చేసినా కానీ సో వాటిని క్లోజ్ చేయడానికి వాటికి పెట్టే క్లిప్స్ ఉంటాయి కదా, సో ఈ క్లిప్స్ లేని టైంలో కూడా మనము కట్ చేసిన ప్యాకెట్ని చక్కగా మడిచి ఈ క్లిప్తో అలా లాక్ వేసేయచ్చు అనమాట. సో లోపల ఉన్న గ్రోసరీస్ కింద పడిపోకుండా ఉంటాయి. సో ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఐడియా నెంబర్ 10, అలానే మరొక క్లిప్ కూడా ఒక సైడ్లో డబుల్ సైడ్ ప్లాస్టర్ అనేది అతికించుకొని ఇప్పుడు ఈ క్లిప్ని బాత్రూంలో గోడకి ఒక కార్నర్లో అతికించుకోవాలి. ఇలా అతికించిన ఈ క్లిప్కి ఒక కవర్ అనేది తగిలించుకున్నట్లయితే మనం బాత్రూంలో యూస్ చేసిన షాంపూ ప్యాకెట్స్ ఉంటాయి కదా, సో అయిపోయిన ఖాళీ ప్యాకెట్స్ని వేసుకోవడానికి కింద వేయకుండా ఇలాగ ఒక కవర్ లాగా సెట్ చేసుకొని పెట్టడం వల్ల ఆ కవర్లో వేసుకున్నట్లయితే దానిని తీసేసి మనం చక్కగా అంటే కవర్ తీసేసి మళ్ళీ డస్ట్బిన్లో వేయడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఐడియా నెంబర్ 11, ఇంకా పిల్లలు వర్క్ చేసుకునేటప్పుడు ఫ్యాన్ గాలికి బుక్ కార్నర్లో పేపర్స్ ఇలా ఎగిరి వాళ్ళ వర్క్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. సో ఆ టైంలో మనము ఆ కార్నర్లో మాత్రమే ఈ క్లిప్ అనేది పెట్టినట్లయితే ఆ క్లిప్ బరువుకి పేపర్స్ అనేది ఎగిరిపోకుండా ఉంటాయి అన్నమాట. సో ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ క్లిప్ని. సో చూసారు కదా ఈ వీడియోలో నేను షేర్ చేసిన బట్టలు పెట్టే క్లిప్పుల్ని బట్టలకు మాత్రమే కాకుండా మనకి ఎక్కడ అవసరమైతే అలా ఎలా కన్వర్ట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు, అంటే కొత్తగా ట్రై చేయొచ్చు అన్న ఐడియాస్ షేర్ చేశాను కదా. సో మీకు తప్పకుండా ట్రై చేయండి. అలానే మీకు ఎలా అనిపించింది అన్నది కూడా నాతో తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూజ్ఫుల్ ఐడియాస్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు కీప్ వాచింగ్ my channel.